నాకు ఇక బాధ అనిపించింది, నేను బతికేందుకు అనిపించింది. మా అల్లుడు చచ్చిపోయి నా పంట ఖరాబ్ అయిపోయి, నేను ఎట్లా చదవాలి పిల్లలు, నేను బాకీలు ఎట్లా కట్టాలి.
చేతికొచ్చిన పంట నీళ్ల పాలు, నిజంగా ఇక్కడ గటేరు పాలు. హుస్నాబాద్ మార్కెట్ యార్డులో వర్షానికి డ్రైనేజీలోకి కొట్టుకుపోయిన వడ్లను ఎత్తుకుంటున్న రైతు తారవ్వ.
నిన్న చెప్పిన మీకు, నేను నిన్న చూసిన అని చెప్పి వీడియో చూసిన అని చెప్పిన కదా అది.
చూసిన వీడియో చూసిన చూసిన వీడియో ఘోరం ఇది.
ఉమ్.
గటర్లకు పోయింది వడ్లు. ఆ గటర్లకు పోయిన వడ్లను ఎంత గలీజ్ నీళ్ళు గటరంటే, ఆ మురికి నీళ్ళల్లా చేతులు పెట్టి, రెండు చేతులు ఇట్లా ఇట్లా చేతులు పెట్టి ఆ వడ్లను ఆ గమేళాలకు ఎత్తుకొని, ఆ గమేళ మొత్తం అలా ఆమెనే దిగిపోయింది, చేతులే కాదు ఇక మొత్తం అలా మొత్తం గటర్లనే దిగిపోయి ఆ గలీజ్ గలీజ్ నీళ్ళకి వెళ్ళి మొత్తానికి ఆమె ఆమె పంట ఆమె పండించుకొని నాలుగైదు నెలలు కష్టపడి పండించుకున్న పంట
అవును, అట్లా మొత్తం ఆమె దేవి ఒక్క దెబ్బతో, ఒక్క వర్షంతో
ఆ మొంథా తుఫాన్ వచ్చి ఆ వర్షానికి కథ ఈడ ఉన్న అడ్లు మొత్తం ఇట్లా కొట్టుకొచ్చి గటర్లో పోసిపోయింది.
సర్వనాశనం చేసింది, గడ్డలో పడిపోయింది. ఎంత బాధ ఎంత బాధపడుతుందంటే నిన్న అది వర్ణనాతీతం, చెప్పడానికి ఒక వర్ణనాతీతంగా ఉంది అది.
ఎవరు బాధపడరు? అరే ఎంత బాధ అది. ప నాలుగైదు నెలల నుంచి ఎంతో కాపలగాసి ఆ పంట కోసము ఎరువులేసి మందిని పిలిపించుకొని ఎన్ని వద్దులు దానికోసం తనలాడితే అది చేతికి వచ్చింది.
అవును,
నాలుగు వద్దులు అయితే ఇక్కడ అమ్మేయడానికి వచ్చినట్టుంది ఆమె మార్కెట్ మార్కెట్ యార్డ్కి.
అంతే. మార్కెట్ ఇదేంది ఇది హుస్నాబాద్లో మార్కెట్ యార్డ్లో
ఒక ఒక రెండు మూడు వద్దులు అయితే అమ్ముకొని ప్రశాంతంగా ఉంటుండే కావచ్చు.
మంచిగా ప్రశాంతంగా
ఆ వడ్లు అమ్ముకుంటే ఏ యాభై వేలు ఆమెకు లాభం వస్తుండేనో అంతే.
వస్తుండే కావచ్చు.
వాళ్ళకు కూడా ఎకరా పాపం, ఎకరా మీద ఎంతగానో వస్తుంది, ముప్పై వేలు ఖర్చు పోగా ఇంకో నలభై యాభై వేలు లాభం వస్తుందేమో అంతే.
అవును అవును,
అఫ్కోర్స్ కొంతమందికి ఎక్కువ కూడా వస్తుంది, కానీ ఆ నలభై యాభై వేలు నీళ్ళ పాలు, గటేరు పాలేడా మురికి నీళ్ళ పాలు అయిపోయింది.
అది
అందులోకి ఎత్తుకొని మళ్ళీ అవి ఎండబెట్టుకొని ఎంత బాధ ఇప్పుడు, మళ్ళీ రేటు తక్కువ వస్తుంది. మొంథా తుఫాను చేసిన దారుణం అంతా ఎంత కాదు.
బీభత్సం. మనం అసలు మనకు ఉండదు అనుకున్నాం, మనం మనకు మనకి ఇబ్బంది ఉండదు, ఉలివే ఏదో మోస్తారు వర్షాలు పడతాయి కావచ్చు అక్కడ నుంచి ఇక్కడికి అని అనుకున్నాం.
ఈ అదే మన మన తెలంగాణకు ఉండదు అనుకుంటే అది అదే
కానీ మరీ ఇంత డ్యామేజ్ చేసి వెళ్తుందని చెప్తే అని
నాలుగున్నర లక్షల్లో పంట నష్టము.
పంట నష్టం.
ఇట్లాంటి తల్లులు తండ్రులు ఎంతమంది ఇప్పుడు ఇట్లాంటి పరిస్థితుల్లో బాధపడుతున్నారు.
అవును
కాబట్టి రైతుల పట్ల మనం ఎప్పుడు గౌరవంగా ఉండాలి. వాళ్ళ కష్టము నిజంగా మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళ తర్వాతనే మనం ఏ కష్టం పడుతున్నా కూడా.
అవును,
నిజంగా ఈమె ప్లేస్లో ఈమె ప్లేస్లో అట్లా గటర్ల మనమే, నేనే దిగిన, లేదు నువ్వే దిగినావనుకో, అట్లా గటర్ల దిగి గమెలతోటి రెండు చేతులు పెట్టి ఇట్లా ఎత్తుకొని రెండు కాళ్ళు రెండు చేతులు నడుము దాకా గటర్లోనే ఉండి ఆ కంపు పీల్చుకుంటా అందులో ఎంత చెత్తా చెదారమైన నీళ్ళు ఉంటాయి గటేరంటే.
అదెంత బాధ అని బాధ. అవును, మనం అదే కదా.
ఇప్పుడు చూస్తున్న మీరు కూడా ఇదే గటేర్లో మీరు చేతులు పెట్టి అట్లా ఒడ్డుకు తీసుకొచ్చుడు పంట నాలుగైదు నెలల నుంచి ఆ పంటను కాపాడుకుంటూ వస్తే రెండు వద్దులు అయితే అమ్ముకొని పోయే ఆమెకు ఇట్లాంటి కష్టం వచ్చింది. అది మీకు వస్తే ఎట్లుంటుంది ఆ కష్టం? కాబట్టి రైతులను ఎప్పుడు రెస్పెక్ట్ చేయండి. చాలా బాధ అనిపిస్తుంది ఇది చూస్తూ ఉంటే. హుస్నాబాద్లో జరిగింది. ఈ అవ్వ పేరు తారవ్వ అట.
నిన్న మీరు కూడా చూసే ఉంటారు వీడియో. ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి అసలు కళ్ళకి నీళ్ళు రావడం తప్ప ఇంకా ఏం చేయలేని పరిస్థితి అక్కడ.
అదే వైరల్ అవుతుంది, వైరల్ అయ్యింది. మా ఈ పరిస్థితి ఎవరికి రావద్దు. ఇట్లాంటి తుఫాన్లు, ఈ అకాల వర్షాలు, కంగాలు అని ఇవి రాకపోతే మంచిగా ఉంటుంది.
రావద్దు వర్షాలు. అదే మరి ఇప్పుడు ఇప్పుడు మార్కెట్ యార్డ్లు అన్నప్పుడు మార్కెట్ యార్డ్లో కొన్ని మంచి సదుపాయాలు గవర్నమెంట్ చేస్తే ఈ దుస్థితి రాకపోతుండే నాకు నా అభిప్రాయం.
అదే రాదు. అవునవును, మార్కెట్ యార్డ్లు కూడా
ఎందుకంటే మార్కెట్ యార్డ్ కాబట్టి ఆమె ఇంటి దగ్గర లేదు, అవును ఇంటి దగ్గర రోడ్డు మీద లేదు.
ఏమన్నా రోడ్డు మీద పోయలేదు
మార్కెట్ యార్డ్లో ఉన్నప్పుడు ఆ మార్కెట్ యార్డ్లో సరైన సదుపాయాలు మనకు రైతులకు మనం కల్పించినప్పుడు ఇలాంటి దుస్థితి రాదు.
రాదు. కరెక్ట్, అంతే అంతే కరెక్ట్.
అవునా కదా? అది
ప్రభుత్వాలు కొంచెం ఈ మార్కెట్ యార్డ్లను మంచిగా డెవలప్ చేయాలి, ఇంకా ఇంకా డెవలప్ చేయాలి.
చే చేయాలి, ఖచ్చితంగా చేయాలి. ఈ మార్కెట్ యార్డ్లను చేయాలి.
అండ్ వెలుగు పేపర్ అయినా కూడా మంచి పని చేశాడు.
అవును,
ఎందుకంటే ఇది యాన్నో ఎక్కడో లోపల ఇవ్వకుండా అందరికీ తెలవాలా, అందరూ ఈమె గురించి, ఈమె బాధ గురించి, రైతుల గురించి తెలవాలా అన్నట్టు ఇట్లా స్టార్టింగ్లోనే ఇచ్చిండు.
తెలవాలా అని.
వెలుగు పత్రిక అయినా కూడా మెచ్చుకోవాలా.
అవును,
ఎందుకంటే ఇట్లాంటివి చెయ్యాల ఏ పత్రిక వాళ్ళైనా సరే. ఇట్లాగా ఈ రైతుల కష్టానికి సంబంధించి ఏదున్నా సరే ప్రజల ప్రజల బాధలను ఇక్కడ హైలైట్ చేయడం అది మనకు అవసరం.
హైలైట్ చేయడం వల్ల హైలైట్ చేయడం. అవును
తర్వాత రాజకీయాలు మాట్లాడుకుందాం, కానీ ఇక్కడ ప్రజల తర్వాతనే కదా ఎవరైనా.
అవును అవును.
సో ఇక్కడ వెలుగు పత్రికను కూడా అప్రిషియేట్ చేయొచ్చు.